సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు ఎన్నో సంస్థల బాగోతాలను వైరల్ చేస్తూ మనకు కనిపిస్తూ ఉంటాయి. అవి పెద్ద పెద్ద మీడియాల దృష్టిలో పడితే అదో సంచలనంగా మారిపోతాయి. వాటికి కూడా అమ్యం ఎలముడితే సందట్లో సడేమీగా మారిపోయిన సంఘటనలు కోకొల్లలు. గత రెండు రోజులుగా నిమ్రా హాస్పిటల్లో ఆడిట్ జరుగుతుందంటూ ఆ సమయంలో ఎక్కువ మంది కనిపించడానికి పల్లెటూరు వ్యక్తులకి రెండు వందల యాభై రూపాయల చొప్పున ఇచ్చి ఛార్జీలు కూడా ఇచ్చి మంద కనిపించే విధంగా కవర్ చేశారు యా- హాస్పిటల్ యాజమాన్యం అంటూ ఒక వీడియో వైరల్ అవుతూ కనిపించింది. దాన్ని పట్టుకుని నిమ్రా హాస్పిటల్కి వెళ్ళి ఆరా తీయగా గట్లాంటిది గేడు గేమి లేదు బాయ్ అంటూ గేటు మూసేశారు. రిపోర్టర్ని లోనికి రానియకుండా అసలు అంత ఏం జరుగుతుంది అంటూ విస్తుపోయారు రిపోర్టర్లు. చూడాలి లోగుట్టు పెరుమాళ్ళ కెరుక. అయినా మీడియాకి అనుమానం తెచ్చిన ఆ వీడియో మీ ముందుంచే ప్రయత్నం త్రీ are news చేస్తుంది.